ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker 99 ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. అయితే మనకి నవరాత్రుల్లో ఈ రాహుకాల దీపం వెలిగించడం వల్ల అమ్మ ఎటువంటి కోరికైనా తీర్చిస్తుందండి. ఈ రాహుకాల దీపం శక్తి స్వరూపులైన అమ్మవార్లకి వెలిగిస్తూ ఉంటారు. దుర్గాదేవికి, ఆ తర్వాత ఎల్లమ్మ, పోచమ్మ ఇలాంటి గ్రామ దేవతలకి వెలిగిస్తూ ఉంటారు. లక్ష్మీ అమ్మవారికి, సరస్వతి అమ్మవారి ఆలయంలో వెలిగించకూడదు. మన గ్రామ దేవతల ఆలయాలు ఉంటాయి కదండి, అక్కడ వెలిగించుకోవచ్చు. దుర్గాదేవి, ఆ తర్వాత ఇంకా భువనేశ్వరి తల్లి, ఇలాంటివి అమ్మవార్లు ఉంటారు కదా, అలాంటి దగ్గర వెలిగించుకోండి. అయితే నేను ఈ దీపం వెలిగించడం వల్ల నేను చాలా చాలా ఆర్థికంగా స్థిరపడ్డానండి. అమ్మవారికి ఏదైనా నమ్మకంతో చేయండి. అలాగే ఈ దేవీ నవరాత్రుల్లో ముఖ్యంగా అమ్మవారికి రాహుకాల దీపం మీకు ఈ 10 రోజులు రాహుకాల సమయం మీకు కుదరకపోతే మనకి శుక్రవారం రాహుకాల సమయం అనేది 10:30 నుంచి 12:30 వరకు 12 వరకు ఉంటుందండి. ఈ సమయంలో మీరు దేవీ నవరాత్రుల్లో శుక్రవారం పూట రాహుకాల దీపం అయితే స్టార్ట్ చేసుకోండి. ఈ దేవీ నవరాత్రుల్లో మనము ఏ పని అయినా సరే మనము స్టార్ట్ చేస్తే అది నెరవేరుతుందని మనకి పురాణాలు చెప్పబడ్డాయి. మీరు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ దేవీ నవరాత్రుల్లో స్టార్ట్ చేసుకోండి రాహుకాల దీపము. అయితే ఈ రాహుకాల దీపం ఎలా పెట్టుకోవాలి అనేది వీడియోకి వెళ్ళే ముందు నేను ఈ రాహుకాల దీపం పెట్టడం వల్ల ఎలా నేను ఆర్థికంగా బాగుపడ్డాను అనేది లాస్ట్లో మీకు చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఓకేనా? ముందుగా మనం రాహుకాల సమయము చూసుకోవాలండి. నేను చెప్తాను. శుక్రవారం అనేది మనకి 10 నుంచి 12 వరకు ఉంటుంది. మంగళవారం అనేది 3 నుంచి 4 వరకు ఉంటుందండి మధ్యాహ్నం. అయితే రాహుకాల దీపం పెట్టేటప్పుడు ఉపవాసం అయితే ఉండాలి, ఓకేనా? మీకు అంటే ఆరోగ్యరీత్యా బాగాలేకపోతే ఏవో పాలు కానీ పళ్ళు కానీ ఏవో తిని ఉండండి, ఓకేనా? అయితే రాహుకాల సమయం చూసుకోండి. నవరాత్రుల్లో మీరు 10 రోజులు పెట్టుకోవాలంటే మనకి క్యాలెండర్లో కానీ అంటే మొబైల్లో కానీ మనకి రాహుకాల సమయం చూపిస్తుంది. ఆ క్యాలెండర్లో ముఖ్యంగా ఉంటుంది. అందులో చూసుకొని మనము టెంపుల్ దగ్గరికి వెళ్ళి అమ్మవారికి రాహుకాల సమయంలో దీపం వెలిగించండి, ఓకేనా? అయితే మేము రాహుకాల సమయము నేను ఎప్పుడు స్టార్ట్ చేశానంటే మేము హైదరాబాదు 2022 సంవత్సరంకి అయితే వచ్చామండి. 2023 నుంచి నేను రాహుకాల దీపం అయితే స్టార్ట్ చేశాను. మీకు రెగ్యులర్గా వీడియోస్ అయితే పాత సబ్స్క్రైబర్స్కి అయితే తెలుస్తుంది. నేను రాహుకాల దీపం 1 ఇయర్ నుంచి వెలిగిస్తున్నాను. 1 ఇయర్లో నేను అమ్మవారికి ఒకటి అంటే ఒకటి కోసం నేను కోరుకున్నాను. అమ్మ అయితే నాకు ఎన్నిచ్చిందో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుస్తూ ఉంటుంది. ఆర్థికంగా మేము ఎలా స్థిరపడ్డామో కూడా మీకు లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? అయితే రాహుకాల సమయం చూసుకొని మనం పెట్టుకోవాలి. అయితే మీరు శుక్రవారం పెట్టుకోవాలంటే 10 నుంచి 12 లోపు పెట్టుకోండి, ఓకేనా? అయితే ముందుగా మనము ఎటువంటి సమస్యతో ఉన్నాము అనేది అమ్మవారికి ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళి అమ్మవారి దగ్గర కూర్చొని సంకల్పం చేసుకోవాలి. అమ్మ, నా కూతురికి పెళ్లి కాలేదు, కుజదోషంతో బాధపడుతుంది, నా కూతురికి తొందరగా పెళ్ళైనట్టుగా చూడు, లేదంటే పలాని సమస్యతో మా అబ్బాయికి జాబ్ లేదు, ఆ అమ్మాయి వాటి కోసం నేను పెడుతున్నాను అని మనము అమ్మవారికి మన సంకల్పం అనేది చెప్పుకోవాలి. అంటే సంకల్పం అంటే మన బాధ అనమాట. అమ్మవారితో చెప్పుకొని ఈ పని నాకు జరిగినట్టుగా చూడు తల్లి అని అమ్మవారికి వేడుకొని ఇన్ని వారాలని మీరు చేసుకోండి. 9 వారాల, ఆ తర్వాత 5 వారాల, 3 వారాల అని పెడతారని అని మీరు సంకల్పం చేసుకొని అమ్మవారి దగ్గర టెంపుల్లో దీపారాధన చేయండి. లాస్ట్లో అయితే అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. చీర, రవిక ఇవన్నీ మనం సమర్పించాలి. ముగ్గురు ముత్తైదులకి ఫలదానం అయితే ఇవ్వాలి. అయితే ఈ రాహుకాల దీపం ఎలా పెట్టుకోవాలంటే ఇక్కడ నేను 9 దీపాలు వెలిగిస్తున్నాను. మీరు 9 వెలిగించండి ఈ నవరాత్రుల్లో, చాలా చాలా మంచిది. నిమ్మకాయలు మచ్చలు లేనివి తెచ్చుకోవాలండి. చక్కగా కడిగేసుకొని మనం కట్ చేసిన తర్వాత ఆ జ్యూస్ అనేది మనం వాడకూడదండి, పడేయాల. టెంపుల్లో అయినా మనం ఆ జ్యూస్ పిండేసుకోవచ్చు, లేదంటే ఇంటి దగ్గర నుంచి అయినా పిండేసి ఆ డొప్పలు పట్టుకెళ్ళొచ్చు. ఆ తర్వాత టెంపుల్ దగ్గరికి వెళ్ళి చక్కగా కొంచెం పసుపు వాటర్ జల్లి చక్కగా మనము అలికి ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసుకున్న తర్వాత పేపర్ ప్లేట్ ఉంటుంది కదా, పేపర్ ప్లేట్ పట్టుకొని వెళ్ళి పేపర్ ప్లేట్ దగ్గర కూడా చక్కగా పసుపు రాసి అష్టతల పద్మ ముగ్గు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక నేను ఇప్పుడు బియ్యం పిండితో ఇలా వేస్తే మనకి ఆ నిమ్మకాయలు అనేవి చక్కగా నిల్చుంటాయని బియ్యం పిండి అలా చుట్టూరు వేసానండి. ఆ తర్వాత ముఖ్యంగా ఈ డొప్పలు అనేది బ్యాక్ సైడ్కి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత నువ్వుల నూనెతో కానీ నెయ్యితో కానీ అమ్మవారికి దీపాలు అయితే వెలిగించుకోవాలి. చాలామంది ఒక్కొక్క దీపం అయితే వెలిగిస్తున్నారు. ఒక్కొక్క దీపం వెలిగించకూడదండి. 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా తయారు చేసి వెలిగించాలి. ఓకేనా? ముందు రోజే మనం నానపెట్టుకుంటే ఎక్కువసేపు వెలుగుతూ ఉంటాయి. ఈలోపు మనము అమ్మవారి దగ్గర కూర్చొని లలిత సహస్రనామం, ఖడ్గమాల, ఆ అమ్మవారి స్తోత్రాలు, ఆ తర్వాత ఇంకా ఇంకేంటి మణిదీప వర్ణన ఇవైతే ఖచ్చితంగా మా టెంపుల్స్లో అయితే మేము చదువుతామండి. అమ్మవారు ఆ దీపాలు కొండెక్కినంత వరకు చదువుతాము. అయితే చాలా చాలామంది అలా వెలిగించేసి వెళ్ళిపోతూ ఉంటారండి. అలా వెలిగించేసి వెళ్ళిపోవద్దు. అమ్మవారి దగ్గర కూర్చొని ఆ దీపాలు కొండెక్కకుండా, అంటే కొండెక్కిపోయిన తర్వాత మీరు వెళ్ళండి. మీ టెంపుల్లో ఈ దీపాలన్నీ క్లీన్ చేసిన వాళ్ళు ఉంటే అక్కడ వదిలేయండి. మా టెంపుల్లో అయితే క్లీన్ చేసిన వాళ్ళు ఉంటారండి. మాకు అక్కడ అంటే దీపాలు కొండెక్కిపోయిన తర్వాత మనకి తీయనివ్వరు. ఇంకొక ఆవిడ ఉంటుంది, ఆవిడ అన్ని క్లీన్ చేస్తుంది. మీకు ఎవరైనా అంటే మీరు శక్తి స్వరూపాలు అంటే గ్రామ దేవతల దగ్గర గట్రా వెలిగించేటప్పుడు కానీ టెంపుల్లో మీకు ఎవరైనా అక్కడ క్లీన్ చేసిన వాళ్ళు లేకపోతే చక్కగా అవి వెలిగిన తర్వాత అంటే దీపం కొండెక్కిపోయిన తర్వాత అక్కడ మనము ఒక టిష్యూ కానీ న్యూస్ పేపర్ కానీ పట్టుకొని వెళ్ళి చక్కగా క్లీన్ చేసేసి ఒక కవర్లో పెట్టి ఎవరు తొక్కని చోట అయితే వెయ్యండి. అలా మీరు విడిచిపెట్టి రావద్దు. ఎందుకంటే ఎక్కడెక్కడో వాళ్ళు పడేస్తుంటారు, అవి తొక్కుతూ ఉంటారు. ఆ ఫలితం అనేది మనకు రాదు ఫ్రెండ్స్. ఇది ఒక్కటి గమనించండి, ఓకేనా? అయితే ఇక్కడ మనము ఎరుపు పువ్వులు కానీ పసుపు పువ్వులు కానీ అమ్మవారికి తీసుకుని వెళ్ళి ఇలా నేను అలంకరించుకోవాలన్నమాట. మనము దీపాలకి అలంకరించుకున్న తర్వాత ముందుగా మనము పసుపు గణపతిని గౌరమ్మని 2 ఉండలుగా తయారు చేసి అక్కడ పెట్టాలన్నమాట. ముందుగా అంటే మనము లోపల అంటే పేపర్ ప్లేట్ ఉంటుంది కదండి, దానిపైన ముందుగా గణేషునికి అయితే ప్రార్థన చేసుకోవాలి. తండ్రి, ఈ కోరిక మీద నేను ఈ సమస్యతో నేను వెలిగిస్తున్నాను, ఈ సమస్య అయితే నేను నాకు నెరవేర్చినట్టుగా చూడు నాయన, ఎటువంటి ఆటంకం లేకుండా ఈ 9 వారాలు నాకు సంపూర్ణంగా అయినట్టుగా చూడు నాయన అని ముందుగా గణేష్కి ప్రార్థించి గౌరీ తల్లికి కూడా మనం ప్రార్థించి ఈ దీపాలు వెలిగించుకోవాలి. వెలిగించిన తర్వాత అమ్మవారికి తాంబూలం అయితే ప్రతి రోజు అంటే మనము ప్రతి వారము అనమాట అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. అంటే ఒక్క చిల్లర నాణెము, ఆ తర్వాత 2 అరటిపళ్ళు కానీ, ఏదో ఒక యాపిల్ కానీ, దానిమ్మ పండు కానీ ఏదో ఒకటి అమ్మవారికి సమర్పిస్తారు. మీకు ఓపికంటే బెల్లం, అదే పానకం, వడపప్పు అండి. ఇంకొక విషయం ఏంటంటే పులిహోర. మన ఇంటి దగ్గర ప్రసాదాలు తయారు చేసుకుని వెళ్ళి టెంపుల్లో ఇలా సమర్పించాలన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత చక్కగా మనము ఈ కొండెక్కిపోయిన తర్వాత అంటే ఈ వెలిగించిన తర్వాత ఈ చెప్పాను కదా లలిత సహస్రనామము, ఆ తర్వాత ఖడ్గమాల, ఆ తర్వాత ఇంకేంటి మణిదీప వర్ణన, ఈ మూడులో మీరు 3 చదివేసరికి మనకి ఆ దీపాలు అనేవి కొండెక్కిపోతాయండి. మా టెంపుల్లో శ్రీచక్రం ఉందండి. అమ్మవారు భువనేశ్వరి అమ్మవారు అండి. శివాలయం పక్కనే అమ్మవారు ఉంటారు, అక్కడ వెలిగిస్తూ ఉంటారు. నాకు ఎలా తెలిసిందనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. నేను 2023లో మేము 2020లో 22లో హైదరాబాద్ వచ్చామండి. 23లో నేను రెగ్యులర్గా టెంపుల్స్కి వెళ్తూ ఉంటాను కదా. ఒక శుక్రవారం అయితే టెంపుల్స్కి వెళ్ళాను. రాహుకాల దీపం తెలుసు నాకు, అంటే ఇంత శక్తి ఉంటుందని నాకు తెలీదు. అక్కడ బాబుకైతే నాకు తీర్థం ఇచ్చారు బాబు. అక్కడ వెలిగించిన వాళ్ళందరికీ చూసి నేను మురిసిపోయాను, చాలా బాగుందని. ఆ తర్వాత బాబు నాకు తీర్థం ప్రసాదాలు ఇచ్చారు. బాబు, ఈ రాహుకాల దీపం వెలిగిస్తే ఎటువంటి కోరికైనా నెరవేరుతుందా అని నేను అడిగాను. తప్పకుండా నెరవేరుతుందమ్మా, మన భువనేశ్వరి తల్లి చాలా శక్తివంతమైన తల్లి, నీకు ఏదైనా సమస్య ఉంటే ఇక్కడ ఇన్ని వారాలు మొక్కుకో తల్లి, వెలిగించు తల్లి అని అతనే చెప్పారు. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నేను అప్పటి నుంచి అంటే ఆ నెక్స్ట్ వీక్ నుంచే అమ్మవారికి సంకల్పం చేసుకొని నేనైతే రాహుకాల దీపం వెలిగించానండి. వెలిగించినప్పటి నుంచి నాకు అమ్మ అంటే నేను ఒక అప్లికేషన్ అయితే అమ్మవారికి పెట్టాను. అమ్మ ఈ సమస్యలో ఉన్నాం అంటే మేము 2023లో చాలా చాలా స్ట్రగుల్ అయ్యాము, ఆర్థికంగా చాలా ఇబ్బంది పడ్డాము, పిల్లల చదువుల విషయంలో కానీ చాలా చాలా వరకు ఇబ్బంది పడ్డామండి. ఆ తర్వాత అమ్మవారికి రెగ్యులర్గా నేను శుక్రవారాల పూట నా సమస్యలు చెప్పుకొని, నా బాధలు చెప్పుకొని ఎప్పుడైనా సరే ఇంకొక విషయం ఏంటండి, మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మనము మన ఫ్రెండ్స్తో కానీ మన చుట్టాలతో కానీ చెప్పుకోకండి. ఎప్పుడు కూడా మీరు దేవాలయంకి వెళ్ళి అమ్మవారితో కానీ మాట్లాడండి, అయ్యవారితో మాట్లాడండి. లేదంటే మన దేవుడి మందిరంలో కూర్చొని మన సమస్యలన్నీ అమ్మవారితో చెప్పుకోండి. అమ్మ తీరుస్తుంది కానీ మన ఫ్రెండ్స్ మన చుట్టాలు తీర్చరు కదా. నేను అది నమ్ముతానండి, నేను గట్టిగా అది నమ్ముతాను. ఎవరితో మన సమస్యలు చెప్పుకోకూడదు, అమ్మవారితోనే చెప్పుకోండి. అమ్మ ఈ సమస్యలో ఉన్నాను, నాకు గట్టెక్కించు తల్లి అని మన అమ్మవారితో మాట్లాడుతూ ఉండాలి. అయితే నేను ఒక అప్లికేషన్ అయితే పెట్టాను. అమ్మ ఈ సమస్యతో నేను ఉన్నాను, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నాకు గట్టెక్కించు తల్లి అని నేను అమ్మవారికి అయితే వెలిగించాను. వెలిగించేటప్పుడు మాత్రం మా అబ్బాయికి జాబ్ వచ్చిందండి. అలాగే మేము హైదరాబాద్లో మా అబ్బాయికి సెకండ్ ఇయర్లోనే జాబ్ వచ్చింది, మా చిన్న అబ్బాయికి వచ్చింది. మా అబ్బాయి అయితే పెద్ద అబ్బాయి కూడా బాగానే చదువుతున్నాడు, ఇంకా జాబ్ రాలేదు. కానీ మేము ఒక కొన్ని వస్తువులు అయితే కొనుక్కున్నామండి. అవి ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా ఈ దేవీ నవరాత్రుల్లో మేము ఏం కొనుక్కున్నాము అనేది కూడా మీకు షేర్ చేస్తానండి. అయితే ఎవరైనా సరే నమ్మకంతో చేసుకోండి. ఇగోండి ఈ దేవీ నవరాత్రుల్లో మేము రాహుకాల దీపం మా టీం అంతా అక్కడ మేము ప్రతి నిత్యము లలిత సహస్రనామం చదువుతాం కదండి. చదివిన తర్వాత ఎవరెవరి ఇంటి నుంచి ఒక్కొక్కరు ప్రసాదం తెస్తూ ఉంటారండి. ఆ ప్రసాదాలన్నీ అమ్మవారికి సమర్పించి మేమందరము అక్కడ ఒక ఆకులో వేసుకొని తినేసి ఇంటికి వచ్చేస్తామండి. ఖచ్చితంగా ప్రతి శుక్రవారం మాకు మా టెంపుల్లో అక్కడ లలిత సహస్రనామం చేస్తూ ఉంటాము. ఆ గ్రూప్ అండి. ఇగోండి ఒక్కొక్కరు ఒక్కొక్క నేను ఈ వారం పులిహోర తీసుకెళ్ళానండి, ఇంకొకరు రవ్వ కేసరి తెస్తారు. అలా ఎక్కువ ప్రసాదాలు తెచ్చి అక్కడ పంచుతూ ఉంటారండి. ఓకేనా? అయితే ముఖ్యంగా రాహుకాల దీపం వెలిగించేటప్పుడు మాత్రం వెనక్కి తిరగకుండా ఇంటికి రావాలి, వెనక్కి మాత్రం తిరగొద్దు. ఓకేనా? ఈ రాహుకాల సమయములు మీకు ఈ నవరాత్రులు ఎప్పుడు ఉంటాయి అనేది క్యాలెండర్లో ఉంటాయి, చూసుకోండి. ఈ 9 రోజులు కానీ 10 రోజులు కానీ కంటిన్యూగా అమ్మవారికి రాహుకాల సమయం అంటే చాలా ఇష్టము. మీరు పెట్టండి, ఆర్థికంగా చాలా స్థిరపడతారు. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.